ఈ దీనికే లేకపోతే మొత్తం కొబ్బరి దానికి దీనికి కలిపి
ఒక్కదానికి యాభై వేలు పెట్టుబడి అయింది సార్. ఇది నాలుగు వేలు పాతిక వేలు నారు ఉంటుంది. దున్నుడు కూడా ఏదైనా కానీ యాభై వేలు పెట్టాడు సార్ దీనికి.
ఎకరానికి
యాభై వేలు పెట్టాడు, రూపాయి కూడా చేతికి వచ్చే పరిస్థితి లేదు.
ఇప్పుడు పరిస్థితి మొత్తం ఇదైపోయింది.
ప్రభుత్వం ఆదుకోవాలి. పెట్టాం, రూపాయి కూడా పెట్టుబడి తిరిగి వచ్చే పరిస్థితి లేదు.
నువ్వు వెనకరా.
చూడండి, కుళ్ళిపోయి ఏరు కుళ్ళిపోయి చేతికి వచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ ఏం పనికిరావు సార్. ఏరు కుళ్ళుడు వచ్చేసింది మొత్తం. ఏరు కుళ్ళుడు వచ్చేసింది కానీ పని చేస్తున్నారు కానీ ఏదన్నా తిప్పుకుంటుందని మొత్తం డ్యామేజ్ అయింది ఇది. వెళ్ళిపోయింది. యాభై వేలు దాకా
गिट्टी चढ़ाएंगे।
దీని పరిస్థితి ఏంది?
ఇది బాగా దెబ్బతిందండి. ఇది అసలు బయట చెట్టు కోలుకోవడం పరిస్థితి తక్కువగా ఉంటుంది.
पीछे का फेस भी इसका जरा वाइड आता రండి మీరు కూడా.
అయ్యి రెండు కాయలు ఉన్న చెట్టు తిప్పుకో సార్. లేత మొక్క అనేది తిప్పుకోడు కానీ నాలుగు కాయలు పెట్టిన చెట్టు ఇంక డ్యామేజ్ ఎక్కువ అయిపోయింది.
ब्लूटूथ देखो ఇలాగే.
సార్, ఇది దాంట్లోకి వెళ్ళి అట్టండి దిగుదా.
సార్ పైకి రండి సార్ ఒకసారి. రండి. ఏడా అబ్బాయి?
కొండ
ఇదిగు ఇదిగు అబ్బాయి అబ్బాయి ఉంది.
గుర్తుందా? పోయినసారి మనం వచ్చాంగా.
చూడు
బాబాయ్
అట్టాటి ఏదన్నా మేము అటు వస్తున్నాం మరి.
ఏంది పరిస్థితి ఇప్పుడు? ఇది మళ్ళీ వారం రోజులు ఇస్తే కానీ అది వడబడ్డ మొక్కలంతా పాడైపోతుంది.
మీరు లేండి ఒకవా.
ఐదు లక్షలు మూడు లక్షలు పెట్టారు
ఎంత అయింది?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైనా తేలిగ్గా మూడు లక్షలు దాటిద్ది.
ఎకరానికి అరవై వేలు కౌలుగా వర్షం ఊరినే
ఏ కూడా సరే అండి సార్.
కొంత సొంత పొలం ఉంది, కొంత కౌలు ఉందండి.
ఏం బేరా బ్రహ్మాండంగా ఉంది పంటలు. ఇప్పుడు తిరగడం బాగుంది. రోజు.
అల్లది అంజిరెడ్డి ఒకటి.
ఓకే. అదే ఇదిగో ఎండిపోయి మొక్కలు సారు చేస్తా అబే. అరే చెప్పు.
గ్రూప్ రాని మొత్తం.
రూపాయి ఇరవై పైసలు ఇప్పుడు.
లేదు, నారు దొరకదు.
రూపాయి ఇరవై పైసలు లేదు అందరికి.
గ్రూప్ రాని మొత్తం.
రూపాయి ఇరవై పైసలు ఇప్పుడు.
లేదు, నారు దొరకదు.
రూపాయి ఇరవై పైసలు లేదు అందరికి.
అలా అక్కడ పోయి ఆ గట్టు మీద పోతే అంత అటు ఇటు మొత్తం అలాగే.
అవి బతుకుతాయి.
వీటిల్లో కొన్ని కొన్ని చెట్లు ఆగుతాయి.
ఇది ముదురు చెట్టు అండి.
నాలుగైదు రోజులు వెళ్ళిపోతుంది.
ఇది పోయింది, ఇది ఇది పోయినట్టే.
బతుకుతాయండి.
కౌలు కౌలు
కౌలు ఒక ఇరవై ముప్పై వేలు ఈ కట్టమంటే ముప్పై వేలు ఉంది.
పాతిక వేలు ముప్పై వేలు అండి.
మనం చూసిన కళ్ళు అయితే పాతిక వేలు ఉంది.
ఏడు తగ్గింది సార్ పోయి.
ఇప్పుడు రైతుకి పదహారు నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అంతా ఇబ్బందులుగా నడుస్తుంది. రైతుకి గిట్టుబాటు ధర ఏదీ లేదు. మొక్కజొన్న చూస్తే మొక్కజొన్నకు లేదు, వరికి చూస్తే వరికి లేదు. మిర్చి ఓన్లీ మిర్చి మీద ఆధారపడిపోయిన పల్నాడు జిల్లాలో పమిడిమర్రు గ్రామంలో అంతా ఇబ్బందులుగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ఎకరానికి వచ్చి అరవై డెబ్బై వేలు పెట్టారు పెట్టుబడి. అకాల వర్షాల వల్ల ఏమి పంట చేతికి వచ్చే టైంలో అప్పుడు చూస్తే కూలీల రేట్లు ఒక్కొక్క మనిషికి వచ్చి ఐదు వందల అరవై రూపాయలు అమ్ముతూ అరవై రూపాయలు ఇస్తున్నాము. ఇప్పుడు కింటా వచ్చేళ్ళకి పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతున్నాయి. రైతుకి ఏమీ గిట్టుబాటు లేదు. యూరియా కట్ట చూస్తే రైతుకు అందుబాటులో లేదు. ఒక బ్లాక్ మార్కెట్లో నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు.
రెండు కట్టలు రాస్తున్నారు. అది ఆ అధికార పక్షం వాళ్ళకే కట్టలు పోతున్నాయి, ప్రతిపక్షం వాళ్ళకి కట్టలు ఈట్లా.
గతంలో ఎట్లా ఉండేది జగన్
గతంలోనేమో జగన్ ప్రభుత్వం ఆర్బీఐ ద్వారా ప్రతి రైతుకి యూరియా కట్టలు అందుబాటులో ఇచ్చారు. ఆర్బీఐ ద్వారా ప్రతి రైతుకి సబ్సిడీ మీద అందరికీ రుణాలు ఇచ్చేశారు.
రెండు వందల అరవై
సబ్సిడీ మీద అప్పుడు క్రాప్ ఈ క్రాప్ చెప్పి జగన్ గారి ప్రభుత్వంలో ఎమ్మటి పంట నష్టం జరిగిన రెండు నెలలకే పంట నష్టం రైతుల ఖాతాల్లో పడేది. ఇప్పటికి మరి పంట నష్టం ఇస్తారో లేదో గవర్నమెంట్ తెలియదు.
వచ్చింది ఆదులు లేడు ఇంత.
ఈరోజు నర్సరావుపేట రూరల్ మండలం పమిడిమర్రు గ్రామంలో ఈ యొక్క మిర్చి పొలాల మధ్యలో ఉన్నాం. ఈరోజు ఈ గ్రామం నియోజకవర్గ నర్సరావుపేట నియోజకవర్గంలోనే మిర్చి అత్యధికంగా పండించే గ్రామం ఏదైనా ఉందంటే అది పమిడిమర్రు గ్రామం. ఇక్కడ ముఖ్యంగా పొలాల్లో ఎనభై శాతం వరకు కూడా మిర్చి పండించే కార్యక్రమం చేస్తారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కింటా ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్మింది, ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేల పైన. ఇవాళ మిర్చి ధర పదివేల నుంచి పద్నాలుగు వేలు లోపు ఉంటుంది. ఇవాళ మంచి కాయలు ఉంటే పద్నాలుగు వేలు, కొంచెం చాలు రకం అంటే పదివేల రూపాయలు కొంటున్నారు. ఇవాళ ఈ అకాల వర్షం మొంతో తుఫాను వలన ఇవాళ మిర్చి పంట మొత్తం కూడా ఉరకెత్తిపోయే పరిస్థితి ఈరోజు చూసాం మనం. మొక్కలు కూడా చూస్తుంటే అర్థమవుతా ఉంది. ఏర్లు తెల్లబడిపోయి ఇవి రెండు మూడు రోజులు కుళ్ళిపోయి పాడైపోయే పరిస్థితి. ఇవాళ ఆల్రెడీ రైతు పాపం చిన్న రైతు రెండు ఎకరాలకి ఆల్రెడీ లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టాడు ఎకరానికి.
కౌలు తీసుకునేసాడు.
మళ్ళీ కౌలు కౌలు ఖర్చులు కాకుండా కౌలుకి దాదాపు పదిహేను వేల రూపాయలు ఎకరం ఉంటే అదనంగా ఎకరానికి అరవై వేల రూపాయల చొప్పున ఈరోజు మిర్చి పంటని వేసుకొని ఆల్రెడీ ఈ నారే మిర్చి నారే ఎకరానికి పదిహేను వేల రూపాయలు అవుతుంది. పైన మందులు ఇవన్నీ కలిపితే సుమారు ఇంకొక ముప్పై ఐదు వేలు ఖర్చు ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలు ఖర్చు పెట్టాడు. సో అది పరిస్థితి మొత్తానికి. అరవై వేల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఈరోజు ఎకరానికి అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ వర్షం దెబ్బలో పూర్తిగా మొక్కలు ఇవాళ ఉరకెత్తే కార్యక్రమం చేసింది అంటే ఇతనికి కళ్ళ నిండా కన్నీళ్లు తప్పితే, ఈ కూటమి ప్రభుత్వంలో రైతు కన్నీళ్లు తప్పితే వేరే అంశమే లేదు. ఏ ఒక్కరూ కూడా సంతోషంగా లేరు రైతులు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పరిపాలనలో అటు అతివృష్టి కానీ లేకపోతే అనావృష్టి కానీ, కరువు రావటం కానీ, లేకపోతే ఈ విధంగా తుఫాన్లు వచ్చి పోయే కార్యక్రమం కానీ, అంతేలే వ్యవసాయమే దండగా అన్న వ్యక్తికి పైన దేవుడు కూడా కరుణుడు కూడా శాపించే శపించే కార్యక్రమం చేస్తున్నాడు.
జగనన్న ప్రభుత్వంలో పండగండి.
ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టి, విఆర్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు ప్రతి సచివాలయం పెట్టి, ఈ క్రాప్ చేయించి ప్రతి ఒక్కరికి క్రాప్ ఇన్సూరెన్స్ ఆయనే ప్రభుత్వమే కట్టి ఈరోజు రైతులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా గిట్టుబాటు ధర లేకపోతే దగ్గరుండి కొనిపించే కార్యక్రమం చేశారు. ఇవాళ ఈ ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. ఇవాళ ఈ క్రాప్ జరిగే పరిస్థితి కాదు. ఇవాళ అదేవిధంగా రైతులకి ఇవాళ నష్టపోయిన రైతులకి ఏ మేరకు ఇస్తారని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇన్సూరెన్స్ లేదు కాబట్టి అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. మరొక విషయం ఏంటంటే మొన్న యూరియా ఇచ్చారు. యూరియా ఇచ్చినప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరికైతే టిక్కు పెట్టారో వాళ్ళకే యూరియా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు నాయకులకి వాళ్ళ రైతులకు మాత్రమే యూరియా ఇచ్చారు. రైతుకు కూడా ఒక పార్టీ ముద్ర వేసి ఇవాళ యూరియానే ఈ విధంగా చేశారు. రేపు ఎన్యూమరేషన్ ఈరోజు ఏదైతే ఈ పంటల యొక్క పరిశీలన కార్యక్రమం జరిగిద్దో దీనిలో కూడా తెలుగుదేశం పార్టీకి నాయకుడు టిక్కు కొడితే ఈ గ్రామంలో ఎనభై శాతం మందికి డబ్బులు వచ్చే పరిస్థితి కాదు అని చెప్పి ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నారు. నిజంగా ఇక్కడ పేదవాళ్ళు, ముఖ్యంగా ఎస్సీలు బీసీలు సాగు చేసుకునే గ్రామం ఇది. అందరూ కూడా ఎస్సీలైనా సరే ఇక్కడ అందరూ కూడా వ్యవసాయం చేస్తారు. గొప్ప విషయం అది. ఇక్కడ మిర్చి పంటను పండించేది వాళ్ళు అధికంగా ఎంతో కష్టపడి ఇక్కడ మిర్చి పంట పండించే జాతులు ఎస్సీలు బీసీలు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలాంటి వాళ్ళకు కూడా మీరు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా మీకు దేవుడు సాక్షి సాక్షి చేస్తాడు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. ఈ గ్రామం పర్టికులర్గా పమిడిమర్రు గ్రామం గురించి చెప్తా ఉన్నాను. ఈ గ్రామంలో ఎవరికైనా అన్యాయం జరిగితే మాత్రం కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసే కార్యక్రమే చేస్తామని చెప్పి ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతుల పట్ల నిలబడుతుంది. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, రైతు నష్టం లేకుండా, రైతుకు నష్టం లేకుండా రైతుకు న్యాయం చేసే కార్యక్రమం చేయమని ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.